డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు దేశం యావత్తు ఘన నివాళులు అర్పిస్తోంది. మన దేశానికి దిశ దశ నిర్దేశించిన వ్యక్తి, భారత రాజ్యాంగాన్ని తన స్వహస్తాలతో తన మేధావితనంతో లిఖించిన వ్యక్తి, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారత రాజ్యాంగం అత్యున్నతమైన రాజ్యాంగం అది. ఆ రాజ్యాంగాన్ని తన మేధావితనంతో ఈ దేశానికి అందించిన వ్యక్తి, ఈ దేశంలో బడుగులు బలహీన వర్గాలను పైకి తేవాలనే తపన, ఉన్నతంగా చేర్చాలనే ఒక లక్ష్యంతో ముందుకు సాగిన వ్యక్తి, సమ సమాజ స్థాపనే ధ్యేయంగా తన తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు ఈ భారతదేశం నడుస్తుందంటే అతిశయోక్తి కాదు. ఈ దేశంలో ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులున్నా, ఎంతో మంది మేధావులున్నా, ఈ రోజు ఎక్కడ చూసినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయంటే దానికి కారణం ఆయన ప్రజల కోసం తప్పించడమే, ఆయన ప్రజల కోసం కృషి చేయడమే, ఆయన నిమ్న వర్గాలు బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఆశయం, ఆయన ఆయన ఒక రకమైన స్ఫూర్తితో ముందుకెళ్లిన వ్యక్తి. ఈ ప్రపంచ ఈ దేశంలో అందరూ అందరూ ఈక్వల్ గా ఉండాలా, అందరూ సమానత్వంతో ఉండాలా, ఎక్కడ ఒకరు పెద్ద ఒకరు చిన్న అనే భేదభావం వద్దు. ఎక్కడైతే ఈ సమాజంలో అట్టడుగున ఉన్న వ్యక్తి కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చగలడు, ఎక్కడైతే ఒకరి శ్రమను మరొకరు దోచుకోరు, ఎక్కడైతే కుల మత అంతరాలు లేకుండా సమాజం ఉంటుందో అలాంటి సమాజం కోసం పరితపించిన వ్యక్తి శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి సమాజం కోసమే ఈ రాజ్యాంగాన్ని రచించి ఈ రోజు ఆ స్ఫూర్తితో ఈ దేశాన్ని నడిపిస్తున్నారు. కానీ ఒకటి చెప్తున్నాం, ఈ రోజు ఆ రాజ్యాంగ స్ఫూర్తిని తుంగలో కొంతమంది తొక్కుతున్నారు. కొన్ని ప్రభుత్వాలు ఆ రాజ్యాంగాన్ని తూటుపడుస్తున్నాయి. ఈ రోజు ఎక్కడ చూసినా నిమ్న వర్గాలకు, బడుగులకు, బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతోంది. మనము ప్రతి జయంతికో వర్ధంతికో ఇక్కడ విగ్రహాలేసి జోహారణం కాదు, ఆయన స్ఫూర్తిని మన ప్రజల్లోకి తీసుకెళ్లాలి. నేను ఒకటే చెప్తున్నా, మేమందరం కూడా ఈ రోజు ఇక్కడ సమావేశం ఎందుకు కారణం ఒక్కటే, ఆయన ఏ స్ఫూర్తితో అయితే తన ప్రయాణాన్ని కొనసాగించాడో అదే స్ఫూర్తితో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అందరం ఎక్కించేంత వరకు ఈ రాజంపేటలో నిద్రపోయేది లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఉన్నత వర్గాలతో పాటు ప్రతి వర్గానికి కూడా సమానత్వం కల్పించే రకంగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమానత్వం కల్పించేంత వరకు ఈ రాజంపేటలో విశ్రమించేది లేదు, పోరాడకుండా ఆపేది లేదు, ఇరికి తగ్గేది లేదని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ, రాబోయే ఐదు సంవత్సరాలు చాలా కీలకమైనవి. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ కుల మత అంతరాలను తగ్గించడానికి మా శక్తివంతులు లేకుండా కృషి చేసి ఆ ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు అర్పిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.